వాస్తవానికి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అనే సందర్భమే పెద్ద కుట్రతో కూడిన పని. ఏందా కుట్ర అంటే, అప్పుడున్నటువంటి గవర్నమెంట్ని దించాలని, కాంగ్రెసు అధికారంలోకి రావాలని వాళ్ళ లోపాయికారి ప్రణాళికలో బీసీలని మభ్యపెట్టడానికి, బీసీ చైతన్యాన్ని తగ్గించడానికి, బహుజన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలని రాజ్యాధికారంలోకి రప్పించే ప్రయోగం తెలంగాణ గడ్డ మీద జరుగుతుందని ముందే మేల్కుంటారు కదా, రెడ్డి వర్గాలు ముందే మేల్కుంటారు కాబట్టి ఆ రెడ్డి వర్గము రాహుల్ గాంధీ తోటి సంప్రదింపులు చేసుకొని కామారెడ్డి అనే వేదికలో మోసానికి తెరలేపినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ అనే సందర్భం. దాని నుంచి ఇప్పుడు ఏం తెలుసుకోవాలి తెలంగాణ ప్రజలు అని అంటే, బీసీ ప్రజలంతా తమ యొక్క అస్తిత్వ పోరాటాన్ని నడపడానికి ఎంతైతే ముందుకొస్తారో తన రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి రాజ్యాధికారం అంటే రాజకీయాలు చేయాలి. ఆ రాజకీయాలు వచ్చిన సందర్భములో అప్రమత్తంగా ఉండాలి. మేధోమదనం చేసే అగ్రకులాలు మరీ ముఖ్యంగా రెడ్డిలు ఎంత అప్రమత్తంగా ఉంటారో అట్లనే ఈ వర్గాలు అప్రమత్తం చేసే ఒక మేధావి వర్గం బయలుదేరి వాళ్ళ కుట్రల్ని పటాపంచలు చేసి పార్టీగానే ఇస్తని మోసం చేస్తున్నావు, మరి ఇది నైన్త్ షెడ్యూల్లో పెడితేనే కదా మాకు రక్షణ అని ఉద్యమిస్తున్న సందర్భం కూడా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి కనబడుతుంది. కానీ కొంతమంది పార్టీలకు లోపాయికారిగా ఉండే కొన్ని సంఘాలు కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కావచ్చు. మొత్తానికి ఏమైంది, ఈ ఎన్నికల ప్రాక్టీస్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఎన్నికలు జరగడానికి సిద్ధపడ్డది స్థానిక ఎన్నికలు. అంటే బీసీల నోట్లో మట్టి కొట్టడానికి సిద్ధపడుతున్న కాంగ్రెస్ పార్టీని ఈ బీసీ వర్గాలు మేధావులు మొత్తం కలిసి బొందబెట్టాల్సిన సందర్భాన్ని కూడా మనం ఈ సందర్భంగా ప్రజల్ని చైతన్యం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేది నా ఒపీనియన్.
అయితే ఇంకొక మాట ఏంటి సార్, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో వినబడుతున్నటువంటి మాట, స్థానిక సంస్థలకు మేము నలభై రెండు శాతం ఇవ్వమని చెప్పేసి బాజాప్తుగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినట్టే ఒక రకంగా చెప్పాలంటే.
ఎస్,
ఇప్పుడు ఇరవై మూడు శాతంతోనే గత ప్రభుత్వం ఎట్లయితే పోయిందో మేము అట్లనే పోతామని చెప్పేసి వాళ్ళు షరతుకు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం.
అవును,
మరి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆహ్వానిస్తున్నారా, లేకపోతే బీసీలే పెద్ద ఎత్తున ప్రజా ప్రతినిధులు కావాలని చెప్పేసి స్థానిక సంస్థల్లో పోటీ పడే అవకాశం ఉందా? దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మోసానికే తెరలేపి వాళ్ళ యొక్క కుటిల నీతితోటి బీసీలని ఓటు బ్యాంకుగానే, బీసీలని వాళ్ళకు ఉపయోగపడే ప్రజలుగానే చూసుకుంటారు తప్ప ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికలలో వాళ్ళు ఏదో బీసీలకు పట్టం కడుతున్నాం అనేది అయితే అస్సలు కాంగ్రెస్ పార్టీ నమ్మడానికి వీల్లేదు.